Audio Jungle. Audio Jungle.
Jagtial జిల్లా పోతారం గ్రామంలో రైతుల హెచ్చరిక. తక్షణమే కొనుగోళ్లు ప్రారంభించాలి. పోతారం, మల్యాల, జగిత్యాల జిల్లా. జగిత్యాల జిల్లా పోతారం గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద నెల రోజులుగా వడ్లు కుప్పలుగా పడి ఉన్నా తూకం మొదలు కాలేదు. మాయిశ్చర్ పూర్తయి పదిహేను రోజులు గడిచినా అధికారులు స్పందించకపోవడం రైతుల ఆగ్రహానికి కారణమైంది. సమస్య: సొసైటీ చైర్మన్ పదవీకాలం ముగియడం, కొత్త బాధ్యతదారులు లేకపోవడంతో సమస్యలు పరిష్కారం కావడం లేదు. అధికారుల నిర్లక్ష్యం. మిల్లర్ల నుండి రిసీవింగ్ ఆర్డర్ ఆర్ఓ రాలేదు అంటూ అధికారులు సాకులు చెప్పడంపై రైతులు మండిపడుతున్నారు. రైతుల వేదన: పంట పాడైపోతుందనే భయంతో రైతులు రాత్రింబవళ్లు వడ్లు తడవకుండా కాపలా కాస్తున్నారు. రోడ్డెక్కుతామని హెచ్చరిక. ఇక మౌనం కాదు. తక్షణమే కొనుగోలు ప్రక్రియ ప్రారంభించకపోతే రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తాం అని పోతారం గ్రామాల రైతులు అధికారులను హెచ్చరించారు. పంట రక్షణకు తక్షణ చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. బైట్ పోతారం గ్రామాల రైతులు. అధికారుల మౌనం ఇక చెల్లదు. తక్షణమే కొనుగోళ్లు ప్రారంభించకపోతే రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తాం అని రైతులు స్పష్టం చేశారు.
వీళ్ళందరూ నా అడ్డోళ్ళు. ఇరవై ఇరవై రోజులు అవుతుంది. రెండు సార్లు వడ్లు నానినాయి. వాటిని ఆరబెట్టడానికి బాగా తిప్పలు అవుతుంది. మాకు మిల్లు అలవాటు లేదు ఇంకా. మరి ఎప్పుడు మీ మిల్లు అలర్ట్ వస్తుంది మాకు? ఇంకా మిల్లు జల్దీ అలర్ట్ చేస్తే మాకు బాగా మంచిది. రైతులు బాగా ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ పోతారం సొసైటీ అయితే బాగా మొత్తం మొలకలు వచ్చి ఉన్నాయి వడ్లు. ఖచ్చితంగా మిల్లు అలర్ట్ రావాలి మాకు జల్దీ. ఇవి జోకుడని స్టార్ట్ చేయాలి గవర్నమెంట్.
నమస్కారం, నా పేరు గంగాధరు, పోతారం గ్రామం, మల్యాల మండలం. ఏమే విషయం ఏంటంటే ఇప్పుడు పొలాలు కోసి మినిమం నెల అవుతుంది, నెల రోజులు అవుతుంది. ఈ కోసి ఆల్రెడీ అడ్లు ఎండి మేము మ్యాచర్కి వచ్చి వారం పది రోజులు అవుతుంది. జోకడం లేదు. వాళ్ళని కారణం అడిగితే మిల్లుల ఎలిమెంట్ రాలేదంటారు. ఏం చేసుడు? కైకిలు పెట్టుకొని ఇటు ఆడ పంట నష్టపోయినాం, ఇక్కడ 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 ఇబ్బంది కూడా అవుతుంది, ఈ వర్షాలతో ఇబ్బంది అవుతుంది, జోకులు లేదు, ఏం లేదు, ఏం చేసుడు? ఎవరు దీనికి బాధ్యులు? ఎవరు వహిస్తారు? ఏం చేయాలి చెప్పుర్రి. పోయిన సంవత్సరం తొందరగా వెళ్ళినా ఈ సంవత్సరం ఎందుకు మిల్లెల ఎలిమెంట్ చేస్తలేరు? ఏంది? ఎవరిని అడుగుడు? అధికారులు ఇక్కడ చైర్మన్ లేరు, ఎవరు లేరు. ఇప్పుడు చైర్మన్ల పదవి కాలం తీసేసారు. ఎవరిని సార్లు అడుగుదామంటే సార్ అత్తలేడు. ఏ సారు ఏంటంటే రోజు సాయంత్రం వచ్చి అడ్లు కుప్పపోసుడు, కవర్ కప్పుకునుడు, తీయడం, ప్లస్ ఈ రోజు ఇద్దరు ముగ్గురు కైకిలు అవుతారు. ఐదారు డబుల్ ఓవర్లు పండిస్తే ఈ పొలం అడ్లు జోకే వరకు మినిమం పది పన్నెండు వేల ఖర్చు ఎక్కువ ఎక్స్ట్రా పడుతుంది మాకు. దీనికి ఏంది?
వర్షాలు
ఆహారాలు మాని పొద్దున సాయంత్రం కొద్దిగా మొగులు కాగా నచ్చి చూసుకోడు. ఇదేంది ఈ వాతావరణం పరిస్థితి అనుకూలించక కొయ్యంగా ఇబ్బంది, దోమపోటు అన్నీ ఇవేంది?
పొద్దంతా.